హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. టూటీ ఫ్రూటీ తయారు చేసే విధానం. మన చెట్టు చూడండి, బొబ్బాస్కాయ అయితే కోసేసుకుందాం. వావ్, ఇలా అయితే కోసేసుకోండి, నీట్గా కడగండి. చూడండి, కడిగి కట్ చేసే టైంలో అయితే బటర్ఫ్లై అయితే వచ్చేసింది చక్కగా. దీంతో అయితే కాసేపు ఆడేసుకుందాము. ఆడేసుకున్న తర్వాత ఇలా అయితే కట్ చేసేసుకుందాం. చూడండి, మంచి కలర్ ఉండాలి, కాయ అయితే గట్టిగా ఉండాలి, కలర్ కూడా లైట్గా వచ్చే ఉండాలండి. చక్కటి కలర్ అయితే వచ్చేసింది. మనం పీలర్ పెట్టి నీట్గా ఇలా తొక్కలన్నీ తీసేసుకుందాం. చూడండి, ప్రతి తొక్క కూడా నీట్గా తీసేసుకోండి. కొంచెం లోపలికి తీసుకున్న పర్వాలేదు, అస్సలు పసరు అయితే అస్సలు ఉండకూడదు. చూడండి, మొత్తం నీట్గా ఇలా తీసేసుకోండి. ప్రతి పొర కూడా లోపలికి తీసుకున్న పర్వాలేదు, తెల్ల పొర. చూడండి, ఎలా అయితే మొత్తం మీద అన్నీ తీసేసాము, చక్కగా ముచ్చుకు కూడా తీసేసాము. ఇప్పుడు అన్నీ కూడా కట్ చేసేసుకుందాం నీట్గానే. చూడండి, అద్భుతం, అమోఘం, సూపర్ టేస్టీ కూడా. గింజలు కూడా ఫుల్గా ఉన్నాయి చాలా చక్కగా. ఈ గింజలు మళ్ళీ ఇత్తనాలు వేస్తే మొత్తం వచ్చేస్తాయండి, అందుకని నేను మీకు చూపిస్తున్నాను. చూడండి, ఈ పొరలు అయితే చూపిస్తున్నాను. గ్రీను, ఎల్లో, చూడండి పింకు, మన జాతీయ జెండాలాగా ఎంత చక్కగా ఉందో చూడండి. ఈ పొరలు అయితే ఇలా అయితే మీకు చూపిస్తున్నాము ఏదో సరదాగా. ఇప్పుడు మనం పీసులన్నీ కూడా కట్ చేసేసుకుందాము. ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఇలా సన్నగా కట్ చేసుకోండి, బాగా సన్నగా. టూటీ ఫ్రూటీకి ఎప్పుడూ కూడా సన్నగా ఉండాలి, చాలా బాగుంటాయి. మనకి ఎంత చిన్నగా ఉంటే అంతా బాగుంటాయి. మీకు పెద్దగా కావాలంటే పెద్దగా కట్ చేసుకోవచ్చు, చిన్నగా కట్ కావాలంటే చిన్నగా కట్ చేసుకోవచ్చు. మేమైతే ఇలా కట్ చేసేసుకుంటున్నాం. మొత్తం అయితే పూర్తి అయిపోయినాయి చూడండి. చక్కగా ఏ సైజు అయితే కట్ చేసుకున్నామో ఇప్పుడు తయారు చేసే విధానం అయితే చూపిస్తాను. మొత్తం కట్ చేసేసుకుని ఇలా ఒక బౌల్లోకి అయితే తీసేసుకోండి, ఒక ప్లేట్లోకైనా సరే. వీడియో అయితే కీప్ చేయకండి. ఇంతవరకు చూసారు కదా, ఒక లైక్ అయితే ఇవ్వండి. చక్కగా ఇలా అయితే మొత్తం కట్ చేసుకోండి. నేనైతే ఒకే కాయ కట్ చేసుకున్నాను. మీరు తయారు చేసేటప్పుడు అయితే నాలుగు కాయలన్నా కట్ చేసుకోండి, ఎక్కువగా అవుతాయి. చూడండి ఎంత చక్కగా వచ్చినాయో ప్రతి పీసు కూడా పర్ఫెక్ట్గానే. ఒక ఇడ్లీ పాత్ర అయితే తీసుకోండి, వాటర్ అయితే పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకొని ఇలా ఒక్కొక్క ప్లేటు పెట్టేసుకోండి. ఒక్కొక్క ప్లేట్లో మనం కట్ చేసిన పీసులన్నీ కూడా వేసేసుకోండి. వాటర్లో ఇదివరకు అయితే వాటర్లో ఉడికించేవారు, నేను ఇప్పుడు వెరైటీగా ఇలాగా ఇడ్లీ పాత్రలో అయితే ఉడికిస్తున్నాను. హెల్త్కి అయితే చాలా మంచిది. ఇలా తయారు చేసుకోండి. మనకి చప్పగా ఉంటాయి కదా, వాటర్లో ఉడికిచ్చేస్తే ఇవి అయితే ఎక్కడికి పోదండి. మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఎక్కువగా ఉంటుంది టేస్టు. ఇలా ప్రతి ప్లేటు పెట్టేసి ఇడ్లీ పాత్ర ఫుల్గా ఇలా అయితే యాడ్ చేసేసుకోండి. మనం కట్ చేసిన పీసులన్నీ కూడా మొత్తం పూర్తి అయిపోయినాయి చూడండి. చక్కగా అయితే మేము ఇలా అయితే కుక్ చేసేసుకుంటున్నాము. చాలా బాగుంటాయండి. ఇవి ఎన్నో విధాలుగా యూజ్ చేసుకోవచ్చు. బ్రెడ్లో, కేక్లో, అలా చపాతీలో, అసలు ప్రతి దాంట్లోకి యూజ్ చేసుకోవచ్చు. మనం ఏ హల్వా చేసుకున్నా కూడా వేసుకోవచ్చండి. ఒక్క యూజులు రానివ్వండి, ఎక్కువగా రానివ్వద్దు అస్సలుని. ఇలా చక్కగా పర్ఫెక్ట్గా మెత్తగా అయితే అయిపోయినాయి. ఇప్పుడు మనం ఇవన్నీ కూడా తీసేసుకుందాము. స్టవ్ అయితే వెలిగించుకొని ఒక బాండ్లీ అయితే పెట్టేసుకొని మనం మొత్తం ఇడ్లీ పాత్రలో ఉడికించుకున్న బొప్పాయ ముక్కలన్నీ కూడా ఇందులోకి అయితే యాడ్ చేసేసుకోండి. ఎక్కడన్నా వాటర్ ఉంటే కనుక దాన్ని కూడా తీసేద్దాము. అస్సలు వాటర్ అయితే అస్సలు ఉండకూడదు. చూడండి, మొత్తం మీద బాండ్లీలోకి వేసిన తర్వాత కొంచెం వాటర్ అయితే వచ్చేసినాయి నాకు. ఇలా మొత్తం వాటర్ కూడా తీసేసాను. ఆ వాటర్ పారబోయకండి, కొంచెం స్పూన్ చక్కెర వేసుకుని తినే తాగేయచ్చు. చూడండి, కావాల్సినంత పంచదార అయితే యాడ్ చేసుకోండి. మీకు స్వీట్కి సరిపోయినంత యాడ్ చేసుకోండి. బొప్పాయ పండు మంచి కలర్ వచ్చింది అయితే స్వీట్ ఎక్కువగానే ఉంటుంది. మేమైతే కొంచెం ఎక్కువే వేసేసాము, ఇంకా తగ్గించినా పర్వాలేదు. స్వీట్ కావాల్సినంత చూడండి, పాకం అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు ఇప్పుడు దీన్ని బాగా దగ్గర పడే వరకు కుక్ కుక్ చేసుకోండి. చూడండి, దగ్గరికంటే అయిపోయింది కదా మొత్తం. చూడండి, ఇలా మీకు కావాల్సినంత బౌల్లోకి అయితే యాడ్ చేసేసుకోండి. ఫుడ్ కలర్ వేసేసుకుని మీకు కావాల్సిన కలరు ఇలా గ్రీను, ఆరెంజు, ఇలా మీకు ఏ కలర్ కావాలో ఆ కలరు, నార్మల్ కలరు, రెడ్, ఇలా కావాల్సిన కలర్ అయితే వేసేసుకోండి. బాగా మిక్స్ చేసేయండి. మీకు కలర్ కావాలితే వేసుకోవచ్చు, లేకపోతే కీప్ చేయొచ్చు. నేనైతే చూపిస్తున్నాను అన్ని రకాలుగానే, నేను చాలా సింపుల్గా చూపిస్తున్నానండి. మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. చక్కగా ఇలా గ్రీను ఇవన్నీ కూడా యాడ్ చేశాను నేను కొంచెం కొంచెం దాంట్లో. చూడండి, చక్కగా అందంగా చాలా బాగున్నాయి. మనకు అన్నట్లోకి యూజ్ అవుతాయండి. కేసరీల్లో కూడా వేసుకోవచ్చు, కేకుల్లో మెయిన్ అండి, చాలా బాగుంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తినేస్తారు. కానీ కలర్ వేసి అస్సలు ఇవ్వద్దు పిల్లలకి, పెద్దవాళ్ళు అయితే పర్వాలేదు కొంచెం. ఇలా అయితే తీసుకోవచ్చు, పిల్లలకి ఇవ్వకండి. నేను నార్మల్లీ కూడా చేశాను చూడండి. నార్మల్లో చాలా బాగుంటాయి, ప్రతి ఒక్కళ్ళు తీసుకోవచ్చు. ఒక సంవత్సరం పాప కాడి నుంచి తొంభై ఏళ్ళ బామ్మ దాకా తీసుకోవచ్చు. ఇలా వెరైటీగా ఇలా మొత్తం మీద ప్లేట్లోకి అయితే యాడ్ చేసుకుని మొత్తం ఎండబెట్టేసుకుందాము. చక్కగా చూడండి, ఇలా అయితే ఆరబెట్టేసుకోండి. చక్కగా ఎండిపోతాయండి. ఒకే రోజు బాగా మంచి ఎండ ఉంటే చాలు, బాగా పర్ఫెక్ట్గా ఎండిపోతాయి. ఎండిన వాటిని మరుసటి రోజు అయితే తీసుకుని మనం బాటిల్లోకి అయితే ఫిలప్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఎండలోకి అయితే పెట్టుకుని వెళ్ళిపోదాము. చూడండి, చేసేటప్పుడు ఎప్పుడూ కూడా నాలుగు కాయలనే చేసుకోవాలి. నేను ఒకే కాయ చేశాను, సరిపోవండి. సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి.
ఎప్పుడు కావాలంటే అప్పుడు అన్నట్లోకి యూజ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. అప్పటికప్పుడు ఒక బౌల్లో వేసుకుని కూడా తినేయచ్చు, అంత బాగుంటాయి. మేమైతే అలాగే తినేసాము. మిగిలినవి కాసినవి కూడా ఎలా అయితే ఎండలో పెట్టేసుకున్నాము చూడండి చక్కగా. మంచి ఎండ కూడా ఉండాలి, ఎండ లేకపోతే అస్సలు ఎండవు. ఒకే రోజు ఫటాఫట్ ధనాధన్ని ఎండిపోతాయి చాలా ఈజీగా. చూడండి మొత్తం అయితే ఎండిపోయినాయి. నేను బిల్డింగ్ పై నుంచి అయితే తెచ్చేసాను. ఎలా ఎండిపోయి ఎలా పట్టుకున్నాయి చూడండి. మొత్తం ఇవన్నీ కూడా తీసేసుకుందాం. నాకైతే కొంచెం పంచదార అయితే ఎక్కువగానే అయ్యింది చూడండి. ఎండిపోయినాయి కానీ ఎక్కడ చెమ్మ అది అసలు ఏమీ లేవండి. సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి, చాలా బాగున్నాయి. మనం పొడి పొడిలాడేలాగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలా ఎడదీసుకుని అయితే వేసేసుకోవాలి. చూడండి చక్కగా మొత్తం అన్నీ కూడా తీసి చూపించేస్తున్నాను నేను మీకు. ఇవి ప్రతి ఒక్కళ్ళు కూడా అసలు వీలైనంత మట్టుకు తయారు చేసుకోండి. బొప్పాయ కాయలు ఉంటే కనుక పచ్చివన్నా చేసుకోవచ్చు, లైట్గా కలర్ వచ్చినాయి అన్నా చేసుకోవచ్చు. అద్భుతం, అమోఘం, సూపర్ టేస్టీ కూడా చాలా బాగుంటాయండి. అసలు అలాగే తినేయాలనిపిస్తుంది, కానీ మనం అన్నట్లోకి యూజ్ చేసుకోవాలని అనుకుంటాం కదా, అందుకని నేను మీకు ఈ వీడియో అయితే చూపిస్తున్నాను. చూడండి, కీప్ చేయకండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి. ఇవన్నీ కూడా బాటిల్లోకి అయితే స్టోర్ చేసేసుకుందాం. ఇప్పుడు చూడండి ఎలా అయితే పొడి పొడిలాడుతున్నాయో మనం ఎడ తీసుకుని వేసుకుంటంలో ఉంటుంది ప్రతి ఒక్కటి కూడా. మీరు పంచదార కొంచెం తక్కువగా వేస్తే ఇలాగా కొంచెం అంటుకోకుండా ఉంటాయి. నేనైతే కొంచెం ఎక్కువ వేసాను. సంవత్సరం పాటు నిల్వ ఉండాలంటే పంచదార ఎక్కువగానే ఉండాలి, టేస్ట్ కూడా బాగుంటాయి. చూడండి ఇలా అయితే వేసేసుకోవాలి కావాల్సినన్ని. అద్భుతం, అమోఘం, సూపర్ టేస్టీ కూడా. ప్రతి ఒక్కళ్ళు తయారు చేసుకోండి, బాటిల్లో ఫుల్ చేసుకోండి, సంవత్సరం పాటు నిల్వ ఉంచుకోండి. చేసుకునేటప్పుడు నాలుగు కాయలు కంపల్సరీ చేసుకోండి. ఒక కాయ అయితే అస్సలు చేసుకోవద్దు, ఎన్నో అవ్వవు, కొద్దిగానే అవుతాయి. చూడండి ఇలా అయితే బాటిల్ అయితే తీసుకున్నాను, ఫుల్ అయితే చేసేస్తున్నాను. ప్రతిదీ కూడా గ్రీను, ఇలా రెడ్, ఆరెంజు, ఇలాగా నార్మల్లీ కూడా చేశానండి. మొత్తం మీద నేను నాలుగు బాటిల్లోకి అయితే ఫుల్ చేసుకున్నాను. నాకు కొంచెం కొంచెమే వచ్చినాయి చూడండి. ఇవైతే అస్సలు సరిపోవు. చేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా ఎక్కువే చేసుకోవాలి. నెక్స్ట్ టైం అయితే ఫుల్గా చేసుకుందాము. మీకు చూపించడానికి అయితే నేను ఒక కాయ ట్రై చేసి చూపించాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి. ఇవన్నీ మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోండి. బయట అయితే అసలు పెట్టద్దు. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే రెండు సంవత్సరాలైనా నిల్వ ఉంటాయండి, అస్సలు పాడవవు. చాలా చక్కగా చాలా బాగుంటాయి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి మీకు కుదిరితే కనుక, లేకపోతే నార్మల్లో పెట్టుకున్నా పర్వాలేదు. ఎలా పెట్టుకున్నా కొన్ని సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. నేనైతే ఇదివరకు చేశానండి. సంవత్సరం రెండు సంవత్సరాలు అయితే ఉన్నాయి నాకు, చాలా బాగున్నాయి. ప్రతి దాంట్లోని యూజ్ చేసుకోవచ్చు. Bye bye friends, bye.